న్యూస్ సరైన పత్రాలు లేని పదిహేను బైక్లు స్వాధీనం రౌడీ షీటర్ల ఇళ్లలో తనిఖీలు చేసిన డి భార్గవి రౌడీ షీటర్ల సత్ప్రవర్తనతో మెరిగి ఉండాలి కర్నూలు జిల్లా ఎమ్మికనూరు పట్టణంలో తిలక్ నగర్ సంజీవ్ నగర్లతో పాటు పలు కార్నీలు డిఎస్పీ భార్గవి సిఐ శ్రీనివాస్ ఆధ్వర్యంలో తదితర పోలీస్ స్టేషన్లలో ఏసేలు పోలీస్ సిబ్బందితో కలిసి కార్డన్ సెచ్ నిర్వహించారు కాలనీలో ఇంటింటికి వెళ్లి కుటుంబ సభ్యుల వివరాలపై ఆరా తీసేశారు అలాగే నెంబర్ ప్లేట్లు సరైన సర్టిఫికెట్లు లేని పదిహేను ద్విచక్ర వాహనాలను పోలీసులు సీజ్ చేసినట్లు సరైన పత్రాలు అందజేసి వాహనాలు తీసుకెళ్లాలని తెలిపారు అనంతరం డిఎస్పీ మాట్లాడుతూ కార్డన్ సెచ్ ముఖ్య ఉద్దేశం ప్రజలను అప్రమత్తం చేయడమన్నారు ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ ప్రయాణించే సమయంలో వాహనాలన్నీ సర్టిఫికెట్లు వెంటనే ఉంచుకోవాలన్నారు ఎవరైనా అనుమానాస్పద వ్యక్తులు కనిపిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు చట్టవిరుద్ధ కార్యకలాపాలకు పాల్పడితే చట్టరిత చర్యలు తీసుకుంటామని ఉండాలని హెచ్చరించారు ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కొనగండ్ల విలేకరి కౌస్ అందరికీ నమస్తే మా సబ్ డివిజన్లో రెగ్యులర్ వర్క్లో భాగంగా ఈరోజు ఎమిగ్నూర్ టౌన్లో ఒక అడన్ అండ్ సెర్చ్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది ఎక్కడైతే మన ప్రాబ్లమేటిక్ ఏరియాస్ ఉన్నాయో రౌడీ షేటర్స్ అది ఎక్కువ ఉన్నారో వాళ్ళందరూ ఇల్లు అదే సెర్చ్ చేయడం జరిగింది దానిలో భాగంగా మనము ఈ ఏరియాలో ప్రామినెంట్ అవుట్ స్టేటర్స్ కానీ వాళ్ళందరూ చెక్ చేయగా కొంతమంది ప్రెసెంట్లో ఉన్నారు కొంతమంది వర్క్ కానీ బయటకు వెళ్ళిన వాళ్ళు ఉన్నారు వాళ్ళందరికీ కూడా మనం కౌన్సిలింగ్ చేయడం జరిగింది వాళ్ళ ఫ్యామిలీస్ని కూడా వాళ్ళ కరెంట్ డూయింగ్స్ అవన్నీ మనం తెలుసుకున్నాము వాళ్ళందరికీ కూడా ఇంకా ఇంతకు మీ ఇక్కడి నుంచి ఏ ఎటువంటి ఇలా అసాంఘిక కార్యక్రమాల్లో పాల్పడకూడదు అని చెప్పేసి మనందరం కౌన్సిలింగ్ చేయడం జరిగింది తర్వాత వెహికల్స్ కూడా చెక్ చేసాము ఏవి బైక్స్ పేపర్స్ అవి లేనివి లేకపోతే నెంబర్ ప్లేట్ లేనివి అట్లాంటివి ఒక పది ఫిఫ్టీన్ బైక్స్ మనం తీసుకొచ్చాము వాటికి పేపర్స్ అవి ప్రొడ్యూస్ చేయమని అడిగాము వాళ్ళని వాళ్ళంతా తీసుకొచ్చి ప్రాపర్గా మనకి డాక్యుమెంట్స్ తీసుకొని వచ్చి చూపిస్తే వాటిని రిలీజ్ చేస్తాం లేదు లేదంటే తర్వాత వాటిని ఏం చేయాలని చెప్పేసి నెక్స్ట్ చూస్తాము ఇంకా కొంతమంది రౌడ్ స్టేటస్ ఉన్నారు వాళ్ళందరికీ కౌన్సిలింగ్ చేయడం జరిగింది ఇంకా మనకి ఏవి సస్పిషియస్గా అయితే ఏమీ కనపడలేదు రెగ్యులర్ వర్క్ భాగంలో భాగంగానే రౌడీషీటర్ కార్యక్ర కలాపాలు ఎక్కువ అవు అవ్వకుండా ఉండడాని కోసం మనం చేసాం ఇది అంటే ఎస్పీ గారు ఆదేశాలు మేరకు చేశాము ఇవి చేయడం వల్ల కొంచెం వాళ్ళలో డిటరెన్స్ వస్తుంది అనే ఉద్దేశంతో మన ఎస్పీ గారి ఆదేశాలతో ఇది మా సబ్ డివిజన్ స్టాఫ్ అంతా కలిసి ఎ మిగినో టర్మ్లో చేశాం